కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం ముంజంపల్లిలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై మొక్కలు నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆగస్టు ఐదు నుంచి తొమ్మిది వరకు ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. మహిళా స్వశక్తి సంఘాల సభ్యులందరూ కార్యక్రమ ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు వారందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేలా చూడాలన్నారు. గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి ఇంటికి కూడా మొక్కలను అందించడం జరుగుతుందన్నారు. మహిళా సంఘాల నేతృత్వంలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలను చేపట్టాలని, ఇళ్లలో తడి పొడి చెత్తను వేరువేరుగా వేయాలన్నారు. చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా చూడడంతో పాటు తడి పొడి చెత్తగా వేరు చేసి ఇంటిలోనే కంపోస్ట్ ఎరువును తయారు చేసుకోవాలని సూచించారు.
ఫలాలను ఇచ్చే చెట్లను మనం పెంచితే బెస్ట్. అది మనం ఉసిరి పెట్టినాం. నేను మన ఇల్లంతకుంట మండలం లోపల ఒక రెండు వేల చెట్ల వరకు మామిడి చెట్లు, జామ చెట్లు, ఉసిరి చెట్లు ఇవన్నీ కూడా ములుగులో ఉన్నటువంటి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి నలభై రూపాయలకు చెట్టు తీసుకొచ్చినాం. మీకు గనక మీ ఇంట్లో స్థలం ఉంటే ఈరోజు ఇక్కడ వచ్చినందుకన్నా కనీసం ఒక్క చెట్టు నాటండి. నీళ్లు రాకుండా మనం ఎక్కడికక్కడ అడ్డుకట్టలు వేసినాం. ఆ అడవుల గుండా ప్రవహించే నీళ్లు అడవులను ఆక్రమించినాం, మనం చెట్లను నరికేసినాం. చేస్తున్నటువంటి తప్పిదాల వల్ల చాలా వరకు నష్టాలు వస్తూ ఉన్నాయి.